మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
గుంతకల్ పట్టణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కసాపురం గ్రామంలో నివసించే కేఎల్ స్వామిదాస్ గారు ఎంఆర్పిఎస్ నాయకుడిగా గత ముప్పై సంవత్సరాలుగా అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ విద్యా విద్యాభ్యాసం నుంచి కూడా అనేక అవమానాలకి, అంటరానితనానికి, అస్పృశ్యతకి అనేక బాధలు ఎదుర్కొని సమాజంలో దళిత జాతి పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, అనేక సమస్యల్ని చూసి తాను కూడా జాతి కోసం, జాతి సమైక్యత కోసం డాక్టర్ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకుపోవాలి, రాజ్యాంగం కల్పించబడిన హక్కుల్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆయన తన యొక్క జీవితాన్ని త్యాగం చేసి ముప్పై సంవత్సరాలుగా నిరంతరం పోరాటాలు, ఉద్యమాలు, అనేక సమస్యల్ని ప్రతి గ్రామంలో ప్రతి దళితుడికి, ప్రతి ఒక్కరికి నేను ఉన్నాను, మీకు అండగా ఉంటాను, మీ సమస్య వస్తే నేను ముందుంటానని చెప్పేసి అనేక గ్రామాల్లో కూడా అతని యొక్క ముద్రను వేసి ప్రతి దళితుడిని కాపాడి ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించి ఈ రోజు గుంతకల్ పట్టణం, గుంతకల్ మండలంలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా, జిల్లా నుంచి రాష్ట్రం, రాష్ట్రం నుంచి ఢిల్లీ వరకు ఈ రోజు పోయి తన యొక్క ఒక కార్యక్రమాలని, తన యొక్క బలాన్ని, తన యొక్క సామాజిక స్పృహని ఢిల్లీ కూడా గుర్తించి ఈ రోజు ఆయనకి అంబేద్కర్ జాతీయ అవార్డు ఇవ్వడం జరిగింది. నిజంగా చాలా సంతోషకం. ఎందుకంటే మన గుంతకల్ పట్టణంలో మన దగ్గర ఉన్నటువంటి కసాపురం గ్రామంలో ఆయన జన్మించినందుకు, ఆయనకి ఇంత పెద్ద అవార్డు ఇచ్చినందుకు గుంతకల్ పట్టణమే కాకుండా మన రాష్ట్రం, మన జిల్లాలో ఉన్నటువంటి దళిత సోదరులందుకు ఈ అవార్డు వచ్చినందుకు సంతోషంగా మేము ఫీల్ అవుతున్నాం. మరి ఇలాంటి వ్యక్తికి ఇది బాధ్యత, ఈ జాతీయ అవార్డు అంటే అదేదో కాదు, ఇంకా బాధ్యత పెంచినట్టుంది. ఈ బాధ్యతని తీసుకొని ఇంకా భవిష్యత్తులో అనేక ఉద్యమాలు చేసి, అనేక కార్యక్రమాలు చేసి, అనేక పోరాటాలు చేసి జాతిని, జాతి సమైక్యతని అన్నింటినీ కాపాడుకొని భవిష్యత్తులో దళిత జాతికి, దళిత ప్రజా సంఘాలు అందరూ మనమంతా కలిసి అండగా దండగా ఉంటూ భారత రాజ్యాంగం కల్పించబడిన హక్కులు ఏవైతే ఉన్నాయో, బాబాసాహెబ్ గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించుకుంటూ అందరినీ కలుపుకుంటూ సమాజంలో దళిత శక్తిని, దళిత జాతిని సమైక్యపరిచి మనమంతా ముందుకు పోవాలని మరొకసారి ఆయన ఆయుర ఆయురారోగ్యాల్ని దేవుడు ఆశీర్వదించి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా బలంగా ఆయన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ యొక్క సమాజంలో ఆయన దళిత జాతి కోసం పనిచేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నా దళిత ప్రజా సంఘాలకి, నా దళిత జాతి బిడ్డలందరికీ మరొకసారి సామాజిక విప్లవాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గుంతకల్లో దళిత జాతికి జరిగిన ఒక మహా సత్కారంగా భావిస్తున్నాము. ఎందుకంటే మన దళిత జాతి ముద్దుబిడ్డ కేఎల్ స్వామిదాస్ గారు పల్లె నుంచి ఢిల్లీ స్థాయి వరకు వెళ్ళి అక్కడ అంబేద్కర్ గారి అవార్డుని పొందడం మనకెంతో ఆనందదాయకం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరపడానికి వచ్చిన మన దళిత నాయకులందరికీ, ప్రజా సంఘాల నాయకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, జైభీములు తెలుపుతున్నాను. మరి ఆయన ఎన్నో విప్లవాలు చేస్తే ఎంతో దూరం కష్టపడి ప్రయాణిస్తే ఈ స్థాయికి వచ్చాడు. ఇది ప్రతి ఒక్క దళిత జాతి బిడ్డకి ఒక ప్రోత్సాహకంగా భావిస్తూ మేము కూడా ఆయన వెన్నంటే ఉండి రాబో రోజుల్లో దళితుల సమస్యల పట్ల అయితేనేమి, కుల సంఘాల సమస్యల పట్ల అయితేనేమి ముందుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము. భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని చెప్పేసి మరొకసారి కోరుతూ అందరికీ జై భీమ్.
కేఎల్ స్వామిదాస్ అన్న గారికి మరి మా సంచార జాతుల బాలసంఘ సంఘం నుండి మరి ఈ అవార్డు గ్రహీతకి నా సంఘం ద్వారా, నా సంచార జాతుల సంఘం ద్వారా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మరి ఈ స్థాయి నుండి పల్లె నుండి ఢిల్లీ వరకు వెళ్ళటం చాలా ఆనందమైన విషయం. మరి ఆయన మా సంచార జాతులు అక్కడ ఒక బుర్రకథ కానీ హరికథ చెప్తే ఆ ఊర్లో ఎంతో ఆనందం ఇచ్చేవాడు. తెల్లవారు నుండి విని సంతోషించి వీళ్ళు ఎందుకు ఇంత బాధపడుతున్నారని కూడా సహకరించేవాడు. అదే ఎవరికి కష్టం వచ్చినా కానీ స్వామిదాస్ అన్న అయ్యా నీ వెనక నేను ఉంటానని చెప్పేసి కూడా ఎన్నో రంగాల ఎన్నో విధాలు కూడా సహాయ సహకారాలు అందించిన వ్యక్తి. అందుకోసమే దేవుడు అనేవాడు కూడా మంచి వ్యక్తి ఉన్నాడు. మరి సంఘానికి కులానికి మరి ఈ సేవ చేసేవాడు అని చెప్పేసి గుర్తించి కూడా మరి మన జిల్లా అయితేనేమి, రాష్ట్రం అయితేనేమి, కేంద్రం అయితేనేమి మరి ఢిల్లీ స్థాయిలో ఈ రోజు ఈ అవార్డు పొందినాడు అన్నందుకు చాలా సంతోషం. మరి స్వామిదాస్ అన్న వారు ఇంకా ఈ ప్రజా సంఘాల ద్వారా ఇంకా పెద్ద ఎత్తున మరి ఇంకా కార్యక్రమాలు చేయాల్సిన ఉంటాయి, సేవలు చేయాల్సిన ఉంటాయని చెప్పేసి నా సంఘం పరంగా నా హృదయపూర్వక నమస్కారాలు పెట్టుకుంటూ సెలవు తీసుకుంటాను.
సావిత్రిబాయి పూలే తరఫున ఈ ఆర్ఎస్ అందరికీ నమస్కారం, జై భీమ్. మా సోదరుడైన కేఎల్ స్వామిదాస్ అన్న గారికి అవార్డు రావడం చాలా సంతోషకరము. న్యూ ఇయర్ ఇప్పుడే వచ్చిందేమో అని సంతోషంగా ఉంది. గురువు తర్వాత ఒక బ్రదర్ గా నేను ఆయన్ని దగ్గరగా చూసిండే సందర్భాలు చాలా ఉన్నాయి. ఏ ఒక్క సమస్య వచ్చిందన్నా కూడా రాను అనే మాట ఎప్పుడు రాలేదు. ఇంకా ఉద్యమాలు చేయాలా, ఇంకా మహిళలు కూడా భారీ ఎత్తున ఆయన్ని సత్కరించాలని ఈ అవకాశాన్ని ఇచ్చిన జెన్నె మసాన్ అన్న గారికి, కేఎల్ స్వామిదాస్ గారికి, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు.
దళిత బిడ్డలందరికీ నా యొక్క వందనాలు. మిత్రులారా, కేఎల్ స్వామిదాస్ నాది ఒక సుదీర్ఘమైన ప్రయాణము. ఆయన నేను కలిసి ముప్పై సంవత్సరాల ప్రయాణము. ఎక్కడ అన్యాయం ఉందంటే అక్కడ ఫస్ట్ ఉండేవాడు. పోరాటం కోసము మేము ఢిల్లీకి పోయినాము, ఇద్దరమే ఉపవాసాలు ఉన్నాము, ట్రైన్ దొరక చాలా అవసరపడి వచ్చినాం ఆయన నేను. ఈడ అన్యాయం జరుగుతుందా ఉందంటే ఆడ స్వామిదాస్ ఉంటాడని లెక్క. యాడున్నాడప్ప స్వామిదాస్ అంటే ఆనంద్ ఆడుంటాడు, అట్లా తిరిగే వాళ్ళము. ఇప్పుడు ఆయన మందకృష్ణ మాదిగ నుంచి మళ్ళీ ఎంఎస్ రాజుకి, ఎంఎస్ రాజు నుంచి మరి ఇంకా ప్రకాష్ అన్న దాంట్లోకి పోయినాడు. ఆయన వచ్చేసి ఇప్పుడు జాతి కోసము పాట పాడుతూ, మాది జాతి కోసము, హక్కుల కోసము, ఈ ఈయన బాగా చేస్తాడంటే ఆయన దగ్గర, ఆయన బాగా చేస్తాడంటే ఆయన దగ్గర జాతి కోసము పాట పడుతున్నాడు. అలాగే కసాపురం గ్రామంలో ఒక అంబేద్కర్ బొమ్మ నిలబెట్టిన వ్యక్తి, ఏకైక వ్యక్తి అంటే స్వామిదాస్ అని నేను ఘంటాపరంగా చెప్తున్నాను. ఎంత కష్టపడినాడు, ఎంత వసూలు చేసినాడో, ఏ విధంగా భోజనాలు పెట్టినాడో, అక్కడ అగ్రకులాల సామాజిక వర్గము అది గిట్టుబాటు కానికపోతే మెయిన్ సెంటర్లో స్థాపిన మొగోడు ఎవరంటే మన స్వామిదాసే కసాపురం గ్రామంలో. ఇది ఘంటాపరంగా చెప్తున్నాను. ఈ రోజు అవార్డు వచ్చిందని కాదు, ఆయన దానికి ఎంతో కృషి చేసి ఎంతో బాధపడి ఆయన కేసు పెట్టించినాడు, జైలు పోయించినాడు, ఊర్లో అగ్రకులాల మీద పోరాటం చేసినాడు. ఈ విధంగా పోరాటం చేసిన వ్యక్తికి ఇది వచ్చి రావడం అంబేద్కర్ అవార్డు నాకు ఎంతో ఆనందంగా ఉంది. మన జాతిలోనే ఒక ఆనిముత్యమని నేను అనుకుంటున్నాను గుంతకల్ పట్టణంలోనే. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన జన్య మస్తానికి, మా కుటుంబ సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
కసాపురం గ్రామ దళిత జాతి ముద్దుబిడ్డ కేఎల్ స్వామిదాస్ కార్యక్రమానికి స్వామిదాస్ గారికి సన్మాన కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క ప్రజా సంఘ నాయకులకి అందరూ కూడా పేరు పేరైన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఆ స్వామిదాస్ గారికి ఢిల్లీలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫిలాసఫీ అవార్డు గ్రహీతగా పొందినందుకు గాను మరి దళిత జాతి ముద్దు బిడ్డలు మరి వివిధ ప్రజా సంఘ నాయకులందరూ కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి మీరందరూ కూడా మరొకసారి సామాజిక విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ, తదనంతరం మీ యొక్క అభిమానాన్ని ఆయనకి చాటాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మా మిత్రులు, ఎస్సీ ఎస్టీ నాయకులు, నా జాతి రక్త బంధువులు అందరూ కూడా, అణగారిన కులాలు, అణగారిన వర్గాలు అందరూ కూడా నన్ను జాతీయ అవార్డుగా ఎంపికైన సందర్భంగా, అవార్డు తీసుకున్న సందర్భంలో నన్ను గుంతకల్ మున్సిపల్ ఆఫీస్ ముందర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందర సన్మానించడం చాలా వాళ్ళందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అయితే ఈ సన్మానాన్ని మీ అందరూ ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయంగా, ఎంతో అభిమానంతో, నా మీద ఉన్న గౌరవంతో మీరందరూ నా కోసము పదిన్నర నుంచి వెయిట్ చేసి ఎంతో ఓపికతో నన్ను గౌరవించినందుకు, మీరు ఓపికగా ఉండి అన్ని పనులు కూడా వదులుకొని నన్ను ఇంత గొప్పగా సన్మానించిన దానికి మీ అందరికీ నా ముందుగా మీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. అయితే అణిచివేత నుంచి బయటకు వచ్చిన నా గొంతుక, మా నాన్న కరెంట్ ఆఫీస్ ఎంప్లాయ్, మా తాత పద్దెనిమిది ఎకరాల భూస్వామి కసాపురంలో. ఆ గ్రామంలో చదువుకున్న రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై మూడు నేను ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో మా ఊరిలో కొంతమంది అగ్రవర్ణ వ్యవస్థ వాళ్ళు దౌర్జన్య పరులు మా పైన కక్షతో మా ఉనికిని గిట్టక మా పైన అనవసరంగా దాడులకు వస్తే ఆ దాడులను చదువుకున్న వ్యక్తిగా నేను ప్రశ్నించినందుకు నా మీద ఎన్నో ఇబ్బందులకు గురి చేసి నన్ను అణిచివేతకు గురి చేసిన తరుణంలో బాలు ఎంతైతే భూమికి కిందకు కొడితే పైకి లేస్తుందో ఆ విధంగా నేను ఉద్యమ స్ఫూర్తిని బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ చలువతో, ఆయన ఇచ్చిన చట్టాల చలువతో నేను ఉద్యమానికి దండోరాకి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రావడం జరిగింది. అయితే ఈ ఉద్యమ ప్రస్తావనంలో దాదాపుగా ముప్పై రెండు సంవత్సరాల నా సుదీర్ఘమైన పోరాటం చేయడం జరిగింది. హక్కుల కోసం, అణగారిన కులాల హక్కుల కోసం, జాతి నిర్మాణం కోసం, జాతికి ఏబిసిడి వర్గీకరణ కోసం ఈ విధంగా మంగలు, చాకలు, సంచార జాతులు అన్ని కులాలకి వాళ్ళకి చాకలు, రజకులు అందరి కోసము, వాళ్ళ సమస్యల కోసము నిరంతరం ఈ గుంతకల్ మండలము ఈ జిల్లాలో పనిచేయడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు కూడా పోయి ఈ అవార్డును నాకు ఇచ్చినందుకు ఆ దళిత సాహిత్య భారతీయ దళిత సాహిత్య అకాడమీ చైర్మన్ డాక్టర్ సుమనాక్షరి సార్ గారికి, అదేవిధంగా మా జాతీయ అధ్యక్షులు ఆర్జే ప్రకాష్ మాదిగ గారికి, ఇక్కడ వచ్చిన మీ అందరికీ, నా మిత్రులందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.